జై శ్రీరామ్. శ్రీరామ నవమి రోజున కొన్ని పనులు చేయకూడదు, అలాగే కొన్ని పనులు చేస్తే చాలా మంచిది. ఆ విశేషాలు ఏమిటో తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. భారతీయ ప్రజలందరూ ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండగలకు కూడా చాలా విశిష్టత ఉంది. ప్రతి పండుగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చైత్ర నవరాత్రి చివరి రోజు అనగా చైత్ర శుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమిని ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి జరుపుకుంటారు. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదో రోజున శ్రీరాముడు అవతరించినందున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటును కూడా మాంసం, మద్యం సేవించరాదు. అలాగే పండగ రోజు తయారు చేసే వంటల్లో అల్లం, వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించుకోవడం అశుభమని చెప్తారు. అందువల్ల పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు కత్తిరించుకోకూడదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. అయితే శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులేమిటో ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీరామాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం దశరథ తనయాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముణ్ణి పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది. అలాగే ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నింటినీ ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోక పఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్నం భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి. అంతా శుభం జరుగుతుంది. ఆ సకల గుణాభిరాముడైన ఆ శ్రీరాముడు మనందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని మన Bhakti Lokam కుటుంబం తరపున ఆశిస్తూ ఆ శ్రీరాముని ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.